నీకు మన మూవీలో చేయడం ఎలా అనిపించింది సాలే మూవీలో?
చాలా బాగా అనిపించింది. యాక్చువల్లీ నువ్వు ఎప్పుడు జోక్ చేస్తూనే ఉంటావుగా.
ఇంకా ఇంకా వేరే ఆర్టిస్టులు ఎలా చేశారు అసలు? డైరెక్షన్ నీకు ఎలా నచ్చింది?
చాలా బాగా నచ్చింది. అందరు బాగా చేస్తున్నారు. ఆ మూవీ కూడా చాలా బాగుంది నాకు తెలిసి.
నీకు మూవీలో నచ్చిన ఒక best scene?
Fighting scenes.
Fight scenes. నీకు ఫైట్ సీన్స్ అంటే ఇష్టమా? సరే, నెక్స్ట్ మూవీ నుంచి మొత్తం ఫైట్సే ఉంటాయి. నీ గురించి అయినా ఫైట్స్ పెట్టి తీయడం అయితే జరిగింది. నాకు మూవీలో నచ్చిన సీన్ ఏంటంటే, ఒక సీన్ మనం రివీల్ చేయకూడదు కానీ రివీల్ చేస్తున్నాము. ఒక చైల్డ్హుడ్ క్యారెక్టర్ ఏదైతే ఉందో, ఆ చైత్ర అనే క్యారెక్టర్ ఆర్టిస్ట్ చిన్నపిల్లడు, చైల్డ్హుడ్ క్యారెక్టర్ చేసిన అబ్బాయి, ఆ బాడీ మోడ్యులేషన్ ఆ అబ్బాయి అది కాదు అసలు. అది కాకపోయినా దాన్ని లాంగ్వేజ్ క్రియేట్ చేసుకుని చేసి దాని నుంచి హీరోగా క్రియేట్ అయిన సీన్ ఏదైతే ఉందో అది జనాలకి, నాకు, ఆ టీంలో ఉన్న వర్కర్స్ అందరికీ నచ్చింది ఆ సీన్. ఎక్సలెంట్ సీన్ అసలు అది. ఆ చైత్ర అనే ఒక యంగ్ బాయ్, అతను నెక్స్ట్ జనరేషన్కి ఒక హీరో కావచ్చు. అలాంటి ఒక బాయ్ ఏదైతే ఉన్నాడో మొదటి అడుగు సాలే మూవీ ద్వారా చెంది చాలా బాగా చేశాడు యాక్టింగ్. అండ్ చైల్డ్ ఆర్టిస్టులు కూడా అందరూ బాగా చేశారు. చాలా బట్టి ఉన్న 4-5 మెంబర్స్ ఉంటారు చైల్డ్ ఆర్టిస్టులు, అందరూ యాజ్ it is కొత్త వాళ్ళు అయినా సరే చాలా బాగా చేశారు. మీకు షూటింగ్స్లో నచ్చిన స్పాట్ ఏది? ఎక్కడెక్కడ చేసాం కదా లొకేషన్స్, ఏ స్పాట్ బాగా నచ్చింది?
ఎక్కువగా నచ్చింది పార్క్స్ లో అన్నమాట. లొకేషన్స్ బాగుంటుంది, గ్రీన్ గా లీవ్స్ ఉంటాయి, చాలా బాగా వచ్చింది.
హీరోయిన్స్లో ఎవరు బాగున్నారు?
హీరోయిన్స్ లెవెల్ బాగున్నారంటే ఏం చెప్పాలి, మీకే నచ్చుతుంది హీరోయిన్స్ అంటే.
నాకు అందరు హీరోయిన్స్ నచ్చుతారు, కానీ మీకు ఎవరు బాగున్నారు?
నేనే అందంగా ఉన్నాను.
ఓకే, అది మిమ్మల్ని క్వశ్చన్ అడగకూడదు అనమాట. ఓకే, అంటే యాక్చువల్లీ హీరోయిన్స్ అందరూ కూడా నాకు చేశారు, నాకు ఎక్కువ యాక్టింగ్ చేశారు, నాతో మంచిగా బాండింగ్ అనేది ఏర్పడింది అందరితో. యాక్చువల్లీ నాకు హీరోయిన్స్ అంత మాట్లాడడం రాదు.
అబ్బబ్బా, ఏం జోక్రా బాబు.
అంటే ఈ సినిమా ద్వారా వాళ్ళందరితో ఫ్రెండ్షిప్ అనేది పంచుకున్నాను. చాలా డీసెంట్గా ఉంటాను నేనైతే. ఇప్పుడు కూడా చూసారుగా పై బటన్ పెట్టుకున్నాను, ఎంత డీసెంట్గా ఉంటాను. అయినా కొంతమంది అమ్మాయిలు ఎలా చెయ్యాలి ఎలా చేయాలో నాకు చెప్పి చేపించి మొత్తం మీద యాక్టింగ్ రానోళ్ళ చేత కూడా యాక్టింగ్ నేర్పించి చేపించిన క్రియేటివిటీ సాలే మూవీ టీమ్ది. ఒకసారి కెమెరాకి మీరు ఎక్స్ప్రెషన్ ఉంది. ఈ అమ్మాయి అయితే ఒక సినిమాలో చాలా మెయిన్ రోల్ చేసింది. యాక్చువల్లీ హీరోయిన్స్ కన్నా ఈ అమ్మాయి కొంచెం బాగుందా అని నేను చెప్పకూడదు, వాళ్ళు ఫీల్ అవుతారు. ఓకే బాగుంది, ఓకే. బట్ మీకు ఈ సినిమా కాకుండా వేరే సినిమాల్లో షూటింగ్ చేయడం నచ్చిందా? ఈ సినిమాలో షూటింగ్ చేయడం నచ్చిందా?
ఈ సినిమాలోనే షూటింగ్ చేయడం బాగా నచ్చింది అన్నమాట.
ఎందుకలా?
కామెడీస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, నా రోలింగ్ లో.
నీ రోలింగ్, ఓకే. అంటే నీ డైరెక్షన్ చేసే విధానం కానీ, కెమెరా తీసే విధానం కానీ మీకు బాగా నచ్చింది. ఓకే, మీరు ఇప్పటిదాకా చేసిన ఈ ఫిలిమ్స్ అన్నింటిలోనూ the best film ఏదంటారు?
Saale movie.
Saale movie. Thanks. చూసారు కదా, ఈఎంఐ అని కాదు, మన మూవీలో చేసిన ఆర్టిస్టులు అందరూ కూడా వేరే వేరేగా వెళ్ళి అడిగినా సరే, మీరు ఇప్పటిదాకా చేసిన మూవీస్లో the best movie ఏదంటే సాలే మూవీ అంటారు. ఎందుకంటే ఈ content and creativity and technical wishes and director support and producer support అలా ఉంది. ఏ ఆర్టిస్ట్ కూడా ఇంతలా ఏ సినిమాలోని ఛాన్స్ రాదు. వచ్చినా వాళ్ళని ఎక్కడో నుంచోబెట్టి వాళ్ళకి ఫుడ్ పెట్టి పంపేస్తారేమో. మన దాంట్లో అలా కాదు. ఆ పర్సన్ ఏదైతే ఉందో ఆ పర్సన్ సినిమాలో ఒకడు, సినిమాలో అంటే నలుగురే కాదు, సినిమాలో ఒకడై చేశాడు కాబట్టి ఆ పర్సన్కి అంత వాల్యూ ఉంది. ఆ వాల్యూవే మన సినిమా మీద అతనికి ఇంత మొగ్గు చూపుతుంది. అదే సాలే మూవీ. చూస్తూ ఉండండి మీరు కూడా. Saale movie October 2 grand release అవబోతుంది. ఇంకా ఏమైనా అప్డేట్స్ కావాలంటే మన వీడియోస్లో ముందు ముందు వస్తూనే ఉన్నాయి. Trailer updates, teaser updates, songs, fights, ఇలా చాలా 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 ఒక ప్యాక్ కింద ప్యాక్ చేసాం. ఈ ప్యాక్ మీరు మిస్ అవ్వద్దు, చూస్తూనే ఉండండి. ఈసీ సినిమాస్ అక్టోబర్ 2 గ్రాండ్ రిలీజ్ అవబోతుంది. ఏంటి మన మూవీ నేమ్ చెప్పు?
Saale movie.
చూసారు కదా, సాలే మూవీ. నోరు తెస్తే ఓన్లీ ఒకటే చెప్పము, అదే సాలే. ఈ సాలే మూవీ గురించి మీరెంత వెయిట్ చేస్తున్నారు, మీకన్నా ఎక్కువ మీ రెస్పాన్స్ కోసం మేము అంతే వెయిట్ చేస్తున్నాం. Watching and October 2nd Dasara is grand release Saale movie.